హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukhesh ambaani సోదరుడు anil ambani గురించి మనకు తెలుసు. ఆయనకి ఇవాళ గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ అక్రమాలపై Stock Exchange Board of India అంటే sebi, మీ అందరికీ తెలుసు, కొరడా ఝుళిపించింది. అనిల్ అంబానీపై ఐదేళ్ల పాటు ట్రేడింగ్ నిషేధం విధి విధించారు. దీంతోపాటు ఇరవై ఐదు కోట్ల జరిమానా కూడా విధించింది. అనిల్ అంబానీకి చెందిన ఇరవై నాలుగు కంపెనీలపై ఐదేళ్ల పాటు sebi నిషేధం విధించింది. రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ మాజీ ముఖ్యాధికారులతో సహా పారిశ్రామికవేత్త anil ambani మరియు ఇరవై నాలుగు ఇతర సంస్థల సెక్యూరిటీస్ మార్కెట్ నుండి ఐదేళ్ల పాటు ట్రేడింగ్ చేయకుండా నిషేధించింది. ఐదేళ్ల పాటు రెగ్యులేటర్లో నమోదైన ఏదైనా లిస్టెడ్ కంపెనీ లేదా మధ్యవర్తిగా డైరెక్టర్ లేదా కీ మేనేజర్ పర్సనల్గా సేవలు అందించడంతో పాటు సెక్యూరిటీస్ మార్కెట్తో ఎలాంటి అనుబంధం లేకుండా నిషేధించింది. ఇది చాలా మొత్తం మీద పెద్ద దెబ్బ అని చెప్పచ్చు. తన రెండు వందల ఇరవై రెండు పేజీల తీర్పులో sebi Anil Ambani R H F L top ఎగ్జిక్యూటివ్లు ఆర్హెచ్ఎఫ్ఎల్ నుంచి అతనికి సంబంధించిన సంస్థలకు రుణాల ముసుగులో నిధులను మళ్లించడానికి ఒక మోసపూరిత కుట్ర చేసినట్లు నిర్ధారణకు వచ్చింది. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు అలాంటి రుణ విధానాలు నిలిపివేయాలని, కార్పొరేట్ రుణాలను క్రమం తప్పకుండా సమీక్షించాలని సంస్థ ఆదేశాలు జారీ చేసినప్పటికీ యాజమాన్యం ఈ సూచనలు విస్మరించిందని తెలియజేసింది. ఈ కుట్రను anil ambani, అతని కంపెనీ యొక్క కీ మేనేజర్లు అమలు చేసినట్లు sebi తెలుపుతోంది. మార్చి రెండు వేల పద్దెనిమిదిలో యాభై తొమ్మిది పాయింట్ ఆరుగా ఉన్న ఆర్హెచ్ఎఫ్ఎల్ షేర్ ధర మోసం బయటపడడంతో రెండు వేల ఇరవై నాటికి పాయింట్ సెవెంటీ ఫైవ్ పైసలకి పడిపోయిందట. ఈ మోసంలో కీలక పాత్ర పోషించిన మాజీ వన్ మోర్ టైం ఈ మోసంలో కీలక పాత్ర పోషించిన మాజీ ఆర్హెచ్ఎఫ్ఎల్ అధికారులు అమిత్ బప్నా, రవీంద్ర సుధాల్కర్, పింకేష్ ఆర్ షాలతో సహా ఇరవై నాలుగు నియంత్రిత సంస్థలపై sebi జరిమానా విధించింది. సో మరి చూడాలి ఆయన ఎలా ఎదుర్కొంటాడు. నిజంగా ఇది నిజమేనా, ఏదైనా కుట్ర జరుగుతుందా?